నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గోల్డ్ మెడలిస్ట్ ఇన్ ఆస్ట్రాలజీ, లలిత ఉపాసకురాలు శ్రీమతి ఆకెళ్ళ శ్రీలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. అమ్మ నమస్తే. అమ్మ అమ్మ, ఈ నెలలో మరి రవి శనుల కలయిక ఉంది.
నమస్తే మా.
ఈ రవిశనుల కలయిక అనేసి అంటే అందరూ కంగారు పడుతుంటారు. మరి ఈ రవిశనుల కలయిక వల్ల ద్వాదశ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అంటారు?
రవి శనులు మనకి చెప్పుకున్నప్పుడు ఇద్దరూ కూడా మనకి తండ్రి కొడుకులుగా చెప్పడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళిద్దరూ కూడా శత్రువులుగా కూడా ఉంటారు. అయితే మనకి కొంత అంటే కొన్ని ప్రామాణికంగా కానీ తీసుకున్నప్పుడు ఇద్దరూ ఒకరికొకరు పడకపోయినా కూడా, రవికి శని అంటే పడకపోయినా కూడా శని మాత్రం రవిని తండ్రిగానే గౌరవిస్తాడు. ఒకవేళ జాతకంలో శని భగవానుడు మనకి లే సరిగ్గా లేకపోయినా, ఆయన స్థితి సరిగ్గా లేకపోయినా రవి ఆరాధన చేసినట్లయితే తన తండ్రిని కానీ ఉదయాన్నే లేచేందుకనే సూర్య నమస్కారాలు చేయండి ఆరోగ్యం గురించి అని చెప్తాం, ఏనాడు శని ఇలాంటివి ఏమైనా నడుస్తున్నప్పుడు. సో అలాంటివి చేస్తున్నా కూడా శని యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇందులో ఆయన భావిస్తాడు కానీ, రవి భావిస్తాడు కానీ శని పూర్తిగా అలా ఏమీ శత్రువులా భావించడు. అయితే ఇక్కడ కారకత్వాల విషయానికి వచ్చేటప్పుడు మనకి ఎప్పుడు బాగు అంటే ఇక్కడ ప్రతి గ్రహము రెండు గ్రహాలకు కలిసినప్పుడు అది మనం సంయోగంగా చెప్పడం అనేది జరుగుతుంది. ఇదే ఒక గ్రహం సింగిల్గా ఉన్నప్పుడు ఏమీ ఉండదు, రెండు గ్రహాలు కలిసినప్పుడు కలయిక అని చెప్తాం. అయితే అది మిత్రులైతే ఓకే, శత్రువులైతే కొద్దిగా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తాయి. అయితే ఇది కూడా ఎప్పుడు వస్తాయి అని అన్నప్పుడు మనకి పర్టికులర్గా కొన్ని డిగ్రీస్ దగ్గర, అంటే పది నుంచి పదిహేను డిగ్రీలు మధ్యలో ఉన్నప్పుడు దీని తీవ్రత ఎక్కువ ఉంటుంది. అంతే. ఇప్పుడు ఏదైనా ఒక వేడి వస్తువు, వేడి ఏదైనా ఒక సెగ తగిలేది ఉందనుకోమ్మా, మనకి దూరంగా ఉన్నప్పుడు నీకు అంత ఎఫెక్ట్ ఉండదు. అది దగ్గరగా జరుగుతున్న కొలది మనకి ఏమవుతుంది, ఆ వేడి ఎక్కువ తగులుతూ ఉంటుంది కదా మనకి. అలాగే ఇది కూడా ఈ రెండు దగ్గరికి వస్తున్నప్పుడు మాత్రమే దీని ఎఫెక్ట్ ఆ టైం ఉంటుంది. ఆ ఇన్ని పది నుంచి పదిహేను డిగ్రీలు ఉన్నప్పుడు ఒక ఆ పర్టికులర్ ఒక వారం రోజులను, ఒక నాలుగైదు రోజులను ఒక టైం ఉంటుంది. సో ఈ ఆ పర్టికులర్ టైంలో ఎవరికైతే ఆ యొక్క స్థితి సరిగ్గా ఉండదో ఆ నాలుగు రోజుల్లో, వారం రోజుల్లో ఇంకా కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అయితే రవి కానీ మనం చూసుకున్నప్పుడు కారకత్వాల్లో కానీ చూసుకున్నప్పుడు రవి గవర్నమెంట్ ఉద్యోగాలకు, రాజకీయాలు, అలాగే మనకి అధికారము, రాజు అంటే మనం అదే చెప్తాం చూసారా, నవగ్రహాలకి రాజు కూడా రవే. అహంకారము, దర్పము, వీటికన్నింటికీ కూడా రాజు ఈ యొక్క రవి యొక్క కారకత్వాలుగా మనం చెప్పడం అనేది జరుగుతుంది. అదే శని వచ్చేటప్పటికి, శని భగవానుడు వచ్చేటప్పటికి సేవాకారకుడు. ఈ కార్మికులు ఇలాంటి వాటికి సంబంధించిన వాటికి ఆయన శని భగవానుడు కారకుడు. అలాగే సేవా కార్యక్రమాలు కావచ్చు, ఒక్కోసారి మందత్వము. ఈయన కూడా రాజకీయాలకి వాటికి సంబంధించిన వ్యక్తి అయినా కూడా ఎక్కువగా సేవాభావము ఇలాంటివి కూడా ఈయన దాంట్లో ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఓర్పు, డిసిప్లైన్, ఒక పద్ధతి. అందుకనే మనకి శని భగవానుడు ఎవరికైతే కొంచెం ఎఫెక్టివ్గా ఉంటారో వాళ్ళు సేవా కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటారు, ప్రతిదాన్ని పద్ధతిగా చేస్తారు, ధర్మబద్ధంగా ఉండడాన్ని ఆయన కోరుకుంటాడు శని భగవానుడు కూడా. సో కాబట్టి ఇవి శని భగవానుడు యొక్క కారకత్వాలు. సో ఈ రెండు కూడా కలిసినప్పుడు, అంటే విరుద్ధ గ్రహాలు రెండు ఒకదానికి ఒకటి అంటే పడవనని అన్నప్పుడు మరి ఏవో ఒక రిజల్ట్ అనేది ఉంటాయి కదా. సో అలాంటి ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకోవచ్చు.
మరి ఎంతకాలం పాటు ఈ రవిశనుల కలయిక ఉంటుందమ్మా?
ఇది మనకి ఫిబ్రవరి పద్నాలుగు నుండి రవి మార్పు చెందుతున్నాడు. ఫిబ్రవరి పద్నాలుగు నుండి మార్చి పదమూడో తారీఖు వరకు ఒక నెల ఈ శని భగవానుడు అయితే తన స్వక్షేత్రంలో మూల త్రికోణ స్థానంలో ఆయన సంచారం చేస్తున్నాడు. ఆయన ఇంట్లో ఆయన సంచారమే చేస్తున్నాడు. ఇప్పుడు రవే వెళ్ళి ఆయన ఇంట్లోకి వెళ్ళాడు. కాబట్టి ఇప్పుడు రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం.
రవిశనుల ప్రభావం మరి కర్కాటక రాశి వారిపైన ఎంతవరకు పడే అవకాశం ఉంది అనేసి అంటారమ్మా?
కర్కాటక రాశి వారికి ఈ ముఖ్యంగా ఓన్లీ రవి శనిల యొక్క కలయిక మనం చూసుకున్నప్పుడు, ఓకే, కంజక్షన్, మన ఈ కంజంక్షన్ ఏదైతే ఉందో, కలయిక ఏదైతే ఉందో చూసుకున్నప్పుడు అష్టమ శని అనేది వీళ్ళ కర్కాటక రాశి వాళ్ళకి నడుస్తుంది మనకి. అందులో ఈ ద్వితీయాధిపతి వెళ్ళి రవి వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. ద్వితీయాధిపతి మారకాధిపతి కూడా మనం చెప్తాము. అందులో అష్టమ శని యొక్క ప్రభావము. ఈ రెండు ఇచ్చేవి ఎలా ఉంటాయంటే కాస్త కొంచెం ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్త అనేది తీసుకోవాలి వీళ్ళు. అంటే సమయానికి భోజనం, సమయానికి నిద్ర, ఇలాంటివన్నీ కూడా వీళ్ళు కొన్ని నియమాలు, అంటే డిసిప్లైన్. రవి ఏం చేస్తాడు? డిసిప్లైన్ చేస్తాడు, డిసిప్లైన్గా ఉండాలి. సో శని సో శని భగవాన్ డిసిప్లైన్గా ఉండాలి కాబట్టి అన్నీ కూడా సమయానికి తిని, సమయానికి పడుకోవడం, సమయానికి మన పనులు ఏవైతే ఉన్నాయో, తిండి నిద్ర అని కదా, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఏవైతే పనులు ఉన్నాయో అవన్నీ కూడా శ్రద్ధగా చేసుకోవాలి. లేకపోతే అనారోగ్యానికి ఇబ్బంది పడే అవకాశము, లేదా అనవసరమైన పనుల గురించి అనవసరమైన ఆలోచనల వల్ల ఆందోళనలు, అంటే మనసు ఎక్కువగా ఆలోచించుకోని వాటి మీద ఆలోచించకూడదు ఏవైతే ఉంటాయో వాటి గురించి అన్నిటికీ ఆలోచించడం, ఆందోళన పడడం, ఇలాంటివన్నీ కూడా ఈ రవశని యొక్క కలయిక వల్ల కొంచెం ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. అది వృత్తిలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వేటిలో కావచ్చు. అలాగే ఆ అనవసరమైన కలలు ఎక్కువగా రావడం, ఎవరితో అయితే మనం ఎక్కువగా స్నేహంగా సంతోషంగా గడుపుతామో వాళ్ళతోనే ఏదో ఒక గొడవలు రావడం, సో ఇలాంటివి మనకి ఎక్కువగా ఈ రవి శనుల యొక్క కలయిక వల్ల మనకి కనపడుతూ ఉంటాయి. అందులో వీళ్ళకి భావం అష్టమ భావం కాబట్టి ఆకస్మికంగా ఖర్చులు కావచ్చు, ఏవైనా ఖర్చులు ఏర్పడడం, లేకపోతే ఆకస్మికంగా ఏవైనా వినకూడని వార్తలు వినడం మనం, ఇలాంటివి ఏవో ఒకటి వీళ్ళకి ఇక్కడ అశుభ వార్తలు వింటూ ఉండడం, ఇలాంటివి కూడా వీళ్ళకి ఈ అష్టమ రవి వల్ల మనకి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అయితే ఇక్కడ వీళ్ళకి ప్రయాణాలు చేసేటప్పుడు కానీ వాటిల్లో కూడా కొంచెం జాగ్రత్తగా వీళ్ళు అనేది వహించాలి. అలాగే ఒక్కోసారి వీళ్ళకి కొంత జ్వరం ఎక్కువగా, అంటే ఫీవరిష్, వైరల్ ఫీవర్లు అలాంటివి ఎక్కువగా ఉండడము, లేదా పై అధికారుల యొక్క ఒత్తిడి, అంటే ముఖ్యంగా వీళ్ళు ఏదైనా ఉద్యోగం చేస్తున్నారు, ఆ ఉద్యోగంలో పై అధికారులు ఉండొచ్చు, లేదా ప్రభుత్వ రంగంలో పనిచేసే వాళ్ళ నుంచి నోటీసులు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒక బండి పార్క్ చేస్తాడు, మర్చిపోతాడు, వెళ్ళిపోతాడు, లేకపోతే సిగ్నల్ దాటి వెళ్ళిపోతాడు. అవేవో చనాలు అన్నీ కలిపి అన్నీ కలిపి ఓ ఐదు వేలు పదివేలు అవుతాయి. అప్పుడు వీళ్ళకి ఏదో ఒక నోటీస్ రావడమనో, లేకపోతే బండి తీసుకెళ్ళిపోవడమనో ఏదో రకంగా, అంటే ప్రభుత్వ పరంగా కొన్ని ఏవో ఒకటి చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఇక్కడ వీళ్ళకి ఏర్పడుతూ ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ కాస్త హాస్పిటలైజేషన్ లేదా హాస్పిటల్ ఖర్చులు, రోగపరంగా ఖర్చులు, ఇలాంటివే ఈ రవిశనుల యొక్క కలయిక వల్ల ఎక్కువగా ధనపరమైన ఇబ్బందులు, ఖర్చులు అనేవి ఎక్కువగా ఈ కర్కాటక రాశి వాళ్ళకి కేవలం ఈ రెండు గ్రహాల యొక్క కలయిక వల్ల ఏర్పడతాయి. అందులో ఈ రెండు గ్రహాలు అక్కడ అష్టమ స్థానంలో రవి ఉండడం వల్ల తండ్రి ఆరోగ్య విషయాల్లో వాటిల్లో కొద్దిగా జాగ్రత్త వహించుకోవాలి. లేదా తండ్రి కొడుకులు మాట్లాడుకునేటప్పుడు మాత్రం కాస్త ఏవి కూడా వాళ్ళకి ఇబ్బంది కలిగించని విషయాలు మాత్రమే చర్చకు తెచ్చుకుని చేసుకోవడం అనేది మంచిది. మిగతా విద్య, మిగతా రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి అవి వాటికి ఏ పోస్టింగ్లో ఉన్న వాళ్ళకి ఆ పోస్టింగ్లు నడిచిపోతూ ఉంటాయి. కానీ అక్కడ అష్టమ భావం ఏదైతే ఉందో ఆ అష్టమ భావం కాస్త ఇబ్బంది పడే అవకాశం అనేది ఇక్కడ కనబడుతుంది. ముఖ్యంగా స్త్రీలు కానీ చూసుకున్నప్పుడు కాస్త ఎవరైనా పెద్దవారు ఎవరైనా ఉంటే, అంటే భర్తలు ఉంటే వాళ్ళ భర్తల యొక్క ఆరోగ్య విషయాల్లో మాత్రం నిర్లక్ష్యం చేయకుండా ఎప్పటికప్పుడు ఏదైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినా ఏమొచ్చినా కూడా వెంటనే క్లియర్ చేసుకోవడం అనేది మంచిదన్నమాట. అలాగే వీళ్ళకి ఇది కూడా మనకి నెలంతా ఉంటుందా అంటే నెలంతా ఏమీ ఉండదు. మనకి ఈ ఏదైతే ఆ కొన్ని డిగ్రీస్ దగ్గర ఎక్కడైతే వీళ్ళకి కలుస్తారో ఆ పర్టికులర్ టైం దగ్గర, అంటే ఇరవై ఇంచుమించు మనకి డేట్స్ ప్రకారం చూసుకున్నప్పుడు ఫిబ్రవరి ఇరవై నాలుగు నుండి ఫిబ్రవరి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఈ పీరియడ్ ఏదైతే ఉందో ఈ పీరియడ్లో కొద్దిగా ఈ కర్కాటక రాశి వాళ్ళు ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. వీళ్ళు కూడా శివారాధన ఎక్కువగా చేసుకోవడం, అలాగే అంటే శివుడికి అభిషేకం చేసుకోవడం, శివారాధన చేసుకోవడం, అలాగే ఆదిత్య హృదయ పారాయణ లేదా హనుమాన్ చాలీస పారాయణ ఏవి చదువుకున్నా కూడా వీళ్ళకి కొంత ఈ ప్రతికూల ఫలితాలు, ఈ భయాలు, పీడకలలు ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి కాస్త ఉపశమనాన్ని ఇవ్వడం అనేది జరుగుతుందమ్మా.
మరి విద్యార్థులకు ఎలా ఉండబోతుందమ్మా?
విద్యార్థులకి వాళ్ళకి ఏం ప్ర ఇబ్బంది అంటే కొంత శని యొక్క ప్రభావం, ఈ యొక్క అష్టమ శని యొక్క ప్రభావం ఉన్నా కూడా వీళ్ళకి అంత పెద్దగా ఏమీ ఇబ్బంది పెట్టవు మిగిలిన రాజకీయ నాయకులకి కానీ వాళ్ళకి. అంటే ఈ అష్టమంలో ఉన్నప్పుడు రాజకీయ నాయకులకి కొన్ని వ్యతిరేక ఫలితాలు ఉంటాయి ఈ శని యొక్క కలయిక వల్ల. ఎందుకంటే మళ్ళీ ఈ యొక్క రవి వచ్చేటప్పటికి ప్రభుత్వ రంగానికి సంబంధించిన వాడు కాబట్టి ఈ ఏవైతే ప్రభుత్వ రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళకి కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు, రాజకీయ నాయకులకు కావచ్చు, చిన్న చిన్న క్లాషెస్ అనేవి ఉంటాయి. వాటిని దరి ఎవరైనా సరే ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా గొడవలకి దూరంగా ఉండడం అనేది మంచిది.
వ్యాపారస్తులకు కూడా అలానే ఉందమ్మా.
వ్యాపారస్తులకు కూడా కొంతవరకు లాభసాటిగా ఉన్న కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. అంటే అంత పెద్ద లాభాలు రావు, అలా అని చెప్పి నష్టాలు ఉండవు. సరి సమానంగా వెళ్ళిపోతూ ఉండడం అనేది జరుగుతుందమ్మా.
అలాగే అమ్మా, ఈ రవిశనుల కలయిక వలన కర్కాటక రాశి వారిపైన ఎలాంటి ప్రభావం పడుతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.